నమస్తే, welcome to metro Udayam news. మా వ్యవసాయ భూములకు పట్టాలు ఇప్పించండి. నూట యాభై కుటుంబాల ఆవేదన. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింత చింతకుంట గ్రామంలో పదహారు వ్యవసాయ సొసైటీ వారందరూ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం అతను ప్రభుత్వ ఉద్యోగి కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తీరుమారని వైనం. రెండు వేల ఆరవ సంవత్సరం రాజీవ్ గృహకల్ప క్రింద భూమి కోల్పోయిన నిర్వాసితులపై కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్కు తప్పుడు ఫిర్యాదు ఆరోపణలు చేస్తున్నాడని అన్నారు. చింతకుంట గ్రామం సర్వే నంబర్ నూట నలభై రెండులో పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమి రెండు వేల ఆరవ సంవత్సరం నుండి రాజీవ్ గృహకల్ప క్రింద ఇరవై ఐదు ఎకరాల భూమిని కోల్పోతే మా సొసైటీల వారికి ప్రభుత్వం పునరావాసం క్రింద మాకు పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమిని దళిత మరియు ఇతర కులస్తులు నూట యాభై కుటుంబాల వారికి వ్యవసాయం చేస్తూ జీవించుట కొరకు కేటాయించారని తెలిపారు. మా భూములకు పట్టాలు ఇప్పించి ఆదుకోవాలని, అలాగే మాపై జిల్లా అధికారులకు ఫిర్యాదు చేస్తూ జిల్లా అధికారులను మరియు మా గ్రామస్తులను మోసం చేస్తున్న ఆ ప్రభుత్వ ఉద్యోగిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు వినతి పత్రం అందజేశారు.
కలెక్టరేట్లో కరీంనగర్ జిల్లా చింతకుంట గ్రామం కొత్తపల్లి మండలంలోని వ్యవసాయ భూమికి సంబంధించినటువంటి ధర్నా జరుగుతుంది. అదే ఆక్రమణకు గురవుతున్నాయి. నెంబర్లు వివిధ నెంబర్ల మీద కేటాయించి ఇళ్ల స్థలాలకు తీసుకుంటున్నారని ఈరోజు ధర్నా జరుగుతుంది.
రాచ రాచకొండ శ్రీనివాస్ దౌర్జన్యం, రాచకొండ శ్రీనివాస్ దౌర్జన్యం, రాచకొండ శ్రీనివాస్ దౌర్జన్యం, రాచకొండ శ్రీనివాస్ దౌర్జన్యం, రాచకొండ శ్రీనివాస్, రాచకొండ శ్రీనివాస్ దౌర్జన్యం, రాచకొండ శ్రీనివాస్ దౌర్జన్యం. మన పట్టాలు, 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 పట్టాలు.
ఎక్కడ కబ్జా చేయలేదు, వీళ్ళు కబ్జా చేసిరని చెప్పి మా మీద లేని ఫిర్యాదు చేస్తుండ అతను. అతని పైన చట్టపైన చర్య తీసుకోవాలని మేము సిపి గారిని కోరుతున్నాము.
నెంబర్లు తీసేయమని
మా ప్రధాన డిమాండ్ ఏంది అని అంటే, మాకు పన్నెండు ఎకరాలకు దాదాపు నూట యాభై మంది కుటుంబ కుటుంబాల వారం ఉన్నాము.
అతని మీద చర్య తీసుకు
మాకు పంచుకుంటా నూట యాభై వాళ్ళ కుటుంబాల వాళ్ళం పంచుకుంటా.
ఎట్లా బెదిరిస్తున్నా చెప్పండి. లేదు సార్, ఆడ కట్టుకుంటా పెట్టక బట్టక మన బట్టక బట్టక.
చింతకుంట, నా పేరు నిర్మల. మేము మా మేము డెబ్బై సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటూ నివసిస్తున్నటువంటి చింతకుంట గ్రామంలో మా యొక్క వ్యవసాయ భూములను ప్రభుత్వము రాజీవ్ గృహకల్ప పథకం కింద తీసుకొని భూమి నిర్వాసితులు ఏవైతే కోల్పోయారో మిగతా భూమిని అంతా కూడా లేఅవుట్ చేసి నక్ష తయారు చేసి.